హలో నమస్తే, Journalist YNR. Hyderabad real estate పైన మరో పిడుగు పడబోతోంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఈ పిడుగు మరింత ప్రమాదకరంగా మారబోతుందా అంటే అవును అనే చర్చ జరుగుతోంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో. ఏంటా పిడుగు? ఇది కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకు మాత్రమే పిడుగా, ఇక్కడ ప్లాట్స్ కొనాలనుకుంటున్న వాళ్ళకు కూడా పిడుగా, ఇక్కడ భూములు కలిగి ఉన్న వాళ్ళకు కూడా పిడుగా ఏంటి అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్లో FSI లిమిట్స్ని తీసుకురావాలనే ఆలోచన చేస్తోంది తెలంగాణ రాష్ట్ర సర్కారు. FSI అంటే Floor Space Index. సో ప్రతి ఎకరాకి ఎంత బిల్డప్ ఏరియా ఉండాలి, ఎంత కన్స్ట్రక్షన్ చేయాలి అనే దానికి సంబంధించిన నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయి మనకంతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఇప్పటివరకు హైదరాబాద్లో ఎకరానికి 4 లక్షల నుంచి 6 లక్షల వరకు కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ వస్తున్నారు. అంత SFT 6 లక్షల నుంచి 4 లక్షల నుంచి 6 లక్షల SFT వరకు కన్స్ట్రక్షన్ చేస్తూ వస్తున్నారు. ప్రధానంగా ఈ వెస్ట్ ప్రాంతంలో ఎక్కువగా ఇటువంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. High rise buildings, gated communities చూస్తూ ఉన్నాం. సో హై రైజ్ బిల్డింగ్స్ కట్టడం వల్ల, గేటెడ్ కమ్యూనిటీస్ రావడం వల్ల, FSI limits లేకపోవడం వల్ల 4 నుంచి 6 లక్షల SFT construction చేయటం ప్రతి ఎకరాలు చేయడానికి సంబంధించిన అవకాశం ఉండడం వల్ల సో అవైలబిలిటీ ఆఫ్ ఫ్లాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో అక్కడ కాస్త మధ్యతరగతి కొనుక్కునే స్థాయిలో ఫ్లాట్స్ ఇక్కడ ఉంటున్నాయి. దీనివల్ల భూములకు సంబంధించిన రేటు కూడా పెరుగుతుంది. ఒక ఎకరాలో ఎంత బిల్డప్ ఏరియా వస్తుంది కాబట్టి సో అక్కడ భూమికి సంబంధించిన రేటు కూడా పెరుగుతోంది. సో ఇప్పుడు కొత్తగా వచ్చే నిబంధనల ప్రకారం ఇప్పటివరకు ఈ పర్టికులర్గా ఈ ప్రాంతంలో గచ్చిబౌలి ఫినాన్షియల్ డిస్టిక్ ఈ ప్రాంతంలో FSI limit లేకపోవడం వల్ల చాలా పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ చూస్తున్నాం, విపరీతంగా కన్స్ట్రక్షన్ చూస్తూ ఉన్నాం. సో అక్కడ ఇప్పటికీ కూడా మధ్యతరగతి వాళ్ళు కాస్త కోటి, కోటిన్నరలో అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి సంబంధించిన పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. సో మిగతా ప్రాంతాల్లో ఇప్పటికీ హైదరాబాద్లో 50 లక్షలకి 60 లక్షలకి అపార్ట్మెంట్స్ దొరికే ఏరియాస్ కూడా ఉన్నాయి. ఈ పర్టికులర్ ఏరియాలో గచ్చిబౌలి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో కోటి, కోటిన్నరలో అపార్ట్మెంట్ కొనుక్కునే పరిస్థితులు ఉన్నాయి. సో FSI limit కనుక అమల్లోకి వస్తే వాటికి సంబంధించిన ధరలు మరింతగా పెరగబోతున్నాయి. ఎందుకంటే ప్రతి ఎకరాకి కట్టే కన్స్ట్రక్షన్కి సంబంధించిన స్క్వేర్ యార్డ్స్ పైన దీనిపైన లిమిట్ ఉంటుంది. ఇప్పటివరకు 4 నుంచి 6 లక్షల వరకు కడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్ర సర్కారు తీసుకోబోయే నిర్ణయం ప్రకారం మనకంతున్న సమాచారం ప్రకారం దాన్ని కేవలం 2 లక్షల SFTకే పరిమితం చేస్తారు అని. సో ఒక ఎకరాలో 4 లక్షల SFT కట్టినప్పుడు ఈ రేట్లున్నాయి. దాంట్లో కేవలం 2 లక్షల SFT మాత్రమే కట్టాలనే నిబంధన కనుక ప్రభుత్వం తీసుకొస్తే ఆ రేట్లు కూడా పెరగడానికి సంబంధించిన అవకాశం ఉంది. సో అపార్ట్మెంట్లకు సంబంధించిన రేట్లు పెరగబోతున్నాయి. హైదరాబాద్లో అపార్ట్మెంట్లు కొనుక్కునే వాళ్ళకు ఇది అత్యంత చేదు వార్త. దాంతోపాటు భూములకు సంబంధించిన రేట్లు గణనీయంగా తగ్గిపోబోతున్నాయి. భూముల రేట్లు ఎలా తగ్గుతాయి? ఎగ్జాంపుల్కి ఇటీవల హైదరాబాద్లో ప్రభుత్వం ఆక్షన్ వేసినప్పుడు నియోపోలిస్ ప్రాంతంలో ఒక ఎకరా దాదాపు 100 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. నాకు తెలిసి ఇండియాలో వెస్ట్ బెంగాల్లో ఒకటి 70 కోట్లకు ఎకరా ప్రభుత్వ భూమి ఆక్షన్లో కొన్నారు. ఆ తర్వాత హైయెస్ట్ రేట్ పెట్టింది ఒక ఎకరాకి 100 కోట్ల రూపాయల రేటు పలికింది హైదరాబాద్లో మాత్రమే. ప్రభుత్వ వేలంలో 100 కోట్ల రూపాయలు వైట్ మనీ చెల్లించి ఓ వ్యక్తి దాన్ని సొంతం, ఓ కంపెనీ దాన్ని సొంతం చేసుకుంది. సో 100 కోట్ల రూపాయలు ఎకరాకి ఎలా పెట్టారు, ఏం సంపాదిస్తారు దాంట్లో, 100 కోట్ల రూపాయలతో ఏం చేస్తారు, ఎంత డబ్బులు ఎలా సంపాదించగలుగుతారు అంటే 100 కోట్ల రూపాయలతో కొన్న ఆ భూమిలో అతను హై రైజ్ బిల్డింగ్స్ వేసుకోవచ్చు, 60-70 ఫ్లోర్ల వరకు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. 6 లక్షల SFT వరకు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కాబట్టి అతనికి వయబిలిటీ అవుతుంది, దాన్ని అమ్ముకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. బట్ ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం 2 లక్షల SFT కంటే ఎక్కువ మీరు ఆ భూమిలో కన్స్ట్రక్షన్ చేయకూడదు అంటే అప్పుడు ఆ భూమి 100 కోట్లు పెట్టుకొని దాంట్లో చేసేదేమి ఉండదు, దాంట్లో అంత బిజినెస్ జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి భూములకు సంబంధించిన రేట్లు గణనీయంగా పడిపోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఈ FSI నిబంధనలు కనుక హైదరాబాద్లో అమల్లోకి వస్తే 20 కోట్ల కంటే ఎక్కువ ఎకరాకి చెల్లించి, ఎకరాకి భూమికి 20 కోట్ల కంటే ఎక్కువ చెల్లించి కన్స్ట్రక్షన్ చేసిన మొత్తం బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా తీవ్రమైన ఇబ్బందులను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. తీవ్రమైన ఇబ్బందులను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బిల్టప్ ఏరియా 4 lakhs పైనే ఉంటుందనే ఆశతో కొనుగోలు చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్న వాళ్ళంతా దాన్ని 2 లక్షలకే పరిమితం చేయాలంటే దాదాపు 2 లక్షల SFTని కోల్పోయినట్టు వాళ్ళు, దానికి సంబంధించిన లాభాలను కోల్పోయినట్టు. దానికి సంబంధించి ఇప్పటికే కొంతమంది అమ్మేసి కూడా ఉన్నారు. అసలు ఫ్రీలాన్స్ పేరుతో కన్స్ట్రక్షన్ మొదలు పెట్టకుండానే అమ్మేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కనపడుతోంది కొత్త FSI నిబంధనల కారణంగా. సో ఈ FSI నిబంధనలు హైదరాబాద్లో గతంలో కూడా ఉండేవి. 2006లో జీవో నెంబర్ 86 ద్వారా అప్పటి కాంగ్రెస్ సర్కారు ఈ FSI నిబంధనల్ని ఎత్తేసింది. ఎందుకు ఎత్తేసింది అంటే సిటీ పెరగాలి, సిటీలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ రావాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా జరగాలి, సో కన్స్ట్రక్షన్ వ్యాపారం చేసే వాళ్ళకి అందుబాటులో ఉండాలి, ఎక్కువ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉండాలి, అందరికీ కూడా సొంత ఇంటి కల నిజం కావాలి. సో ఈ రకరకాల కారణాలతో డెవలప్మెంట్లో భాగంగానే దాన్ని ఎత్తేస్తూ నిర్ణయం తీసుకుంది 2006లో కాంగ్రెస్ సర్కారు 86 జీవో తీసుకొచ్చి. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ FSI నిబంధనలు పెట్టాలనే ఆలోచన చేస్తోంది రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కారు. సో FSI నిబంధనలు కనుక పెడితే హైదరాబాద్లో ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు మరింత రెట్టింపు అయ్యే పరిస్థితి కనపడుతోంది. రెట్టింపు కావడానికి సంబంధించిన అవకాశం కూడా కనపడుతోంది. సో దాంతోపాటు కొత్తగా ఎటువంటి తీసుకొస్తారు, కొత్తగా ఎటువంటి నిబంధనలు తీసుకొస్తారు, ఎంత చేస్తారు, ఎన్ని ఎన్ని లక్షల SFT కట్టడానికి సంబంధించిన అవకాశం ఇస్తారు అనే దానిపై ఇంకా క్లారిటీ రావట్లేదు. ఇప్పటివరకు ఉన్న నిబంధనలు ఏంటని చూస్తే ఒక 100 ఫీట్ల కనుక సంబంధించిన రోడ్డు ఉంటే, 100 ఫీట్ల రోడ్డు మన ల్యాండ్ కనుక ఆనుకొని ఉంటే ఎంత కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా ప్రభుత్వం అనుమతిస్తూ వచ్చింది. దానికి పెద్దగా ఇబ్బందులు ఏం పెట్టకుండా ప్రభుత్వం అనుమతులు ఇస్తూ వచ్చింది. లోపల బిల్డప్ ఏరియా లోపల జస్ట్ ఒక 20 మీటర్స్ కనుక వదిలేస్తే, సెట్ బ్యాక్ వదిలేస్తే ఎంత హైరేజ్ కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఇప్పుడు ఉంది. బట్ కొత్త నిబంధనల ప్రకారం అటువంటి అవకాశం లేకుండా పోతుంది. అటువంటి అవకాశాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా కోల్పోతారు. సో దీని కారణంగా FSI రావడం కారణంగా ల్యాండ్ ఓనర్స్ ఇబ్బందులు పడబోతున్నారు. ప్లాట్స్ కొనాలనుకుంటున్న వాళ్ళకు కూడా రేట్లు ఆల్మోస్ట్ డబుల్ కాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి కనపడుతుంది. ఈ ముగ్గురు కూడా ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి కనపడుతుంది. సో మరి ఎందుకు తీసుకొస్తుంది ప్రభుత్వం FSI నిబంధనలు ఎందుకు పెడుతుంది అంటే, FSI నిబంధనలు ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే సిటీని ఒక ప్లాన్డ్గా నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. విపరీతంగా కన్స్ట్రక్షన్కి సంబంధించిన అనుమతులు ఇస్తూ పోతే సో దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ప్రభుత్వం వైపు నుంచి కల్పించడంలో ఫెయిల్ అవుతున్నారు. సో ఒకే ఎకరాలో అంత పెద్ద ఎత్తున అంతమంది ఉండడానికి సంబంధించిన అవకాశం కల్పించినప్పుడు వాళ్ళు అక్కడ ఉండడానికి డ్రైనేజీకి సంబంధించి కావచ్చు, వాటర్కి సంబంధించి కావచ్చు, రకరకాల ఇబ్బందులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో సిటీ ప్లాన్డ్గా విస్తరించాలి అంటే ఇటువంటి నిబంధనలు అమలు చేయాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వం భావిస్తుంది. దానిలో భాగంగానే ఇటువంటి నిర్ణయం తీసుకుంది అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఇప్పటికే బెంగళూరు లాంటి నగరాల్లో ఇది అమల్లో ఉంది, అమలవుతుంది కూడా అనేది తెలంగాణ రాష్ట్ర సర్కారు చెప్తున్నమాట. సో బెంగళూరులో ఎలా అమల్లో ఉంది, బెంగళూరులో ఏం జరుగుతుందో ఒకసారి నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. బెంగళూరులో ఏం జరుగుతుంది? బెంగళూరులో FSI already అమల్లో ఉంది. సో అక్కడ FSI అంటారు దాన్ని, బెంగళూరులో అమలవుతున్న దాన్ని మనం FSI అంటాం. మనం Floor Space Index అంటాము, వాళ్ళు ఫ్లోర్ ఏరియా రేషియో అంటారు, FAR అంటారు, ఫ్లోర్ ఏరియా రేషియో అంటారు బెంగళూరులో అమలవుతున్న FSIని. సో దాని ప్రకారం అక్కడ బెంగళూరులో ఏం జరుగుతుందంటే 3 రకాల జోన్స్గా మొత్తం నగరాన్ని వాళ్ళు విభజించారు. సో ఆ జోనింగ్ రెగ్యులేషన్స్ని బేస్ చేసుకుని ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క రకమైన బిల్డప్ ఏరియాకి సంబంధించిన అవకాశాన్ని కల్పించారు. సో మొత్తం 4 జోన్స్ అక్కడ అమల్లో ఉన్నాయి. ఒక జోను రెసిడెన్షియల్ జోన్స్. రెసిడెన్షియల్ జోన్స్లో బెంగళూరులో 1,50,000 నుంచి 2,75,000 వరకు మాత్రమే స్పెసిఫిక్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అది కూడా రోడ్ విడ్త్ని బట్టి ఈ 1.5 నుంచి 275 అనేది అక్కడ అవకాశం కల్పిస్తారు. అంటే ఎకరానికి 1,50,000 స్క్వేర్ యార్డ్స్ నుంచి 2,75,000 స్క్వేర్ యార్డ్స్ వరకు అక్కడ అనుమతిస్తున్నారు. దాంతోపాటు కమర్షియల్ జోన్స్లో అక్కడ బెంగళూరులో ఇప్పుడు అందుబాటులో ఉంది 2,50,000 నుంచి 4 లక్షల SFT వరకు కమర్షియల్ జోన్స్లో మాత్రం అనుమతిస్తున్నారు. దానికి కూడా మళ్ళీ కొన్ని కండిషన్స్ ఉంటాయి. అలాగే ఇండస్ట్రియల్ జోన్స్లో కేవలం 1,00,000 SFT మాత్రమే కన్స్ట్రక్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఇస్తున్నారు. So fourth zone public and semi public బిల్డింగ్స్కి, అక్కడ FSI అమల్లో ఉంది ఏంటి అంటే కేవలం 2 లక్షల SFT మాత్రమే. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న బెంగళూరు తరహాలో ఇక్కడ కూడా అమలు చేయాలని కనుక తెలంగాణ రాష్ట్ర సర్కార్ అనుకుంటే కూడా 2 లక్షల కంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ SFT construction చేసుకోవడానికి సంబంధించిన అవకాశం లేకుండా ఉంటుంది. సో అంతకంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఇవ్వకపోవచ్చు. సో అదే జరిగితే ముందుగా మనం చెప్పుకున్నట్టుగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఇది మరొక చేదు వార్తగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పటికే చాలా బిల్డింగ్స్, హైరైజ్ బిల్డింగ్స్ నిర్మాణం అయ్యి ఉన్నాయి. సో ఆ బిల్డింగ్స్ సంబంధించి మాత్రం FSI నిబంధనలు వర్తించకపోవచ్చు. బహుశా ఇంకా కొత్తగా నామ్స్ రావాల్సి ఉంది, తొందరలోనే వస్తాయనేది మనకున్న సమాచారం. సో వాటికి ఈ నిబంధనలు అనుమతించవు కాబట్టి, వాటికి ఈ నిబంధనలు వర్తించవు కాబట్టి, సో ఈ బిల్డింగ్స్లో మాత్రం ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్లకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ బిల్డింగ్స్లో కొనుక్కున్న వాళ్ళకు, ఇప్పటికే ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు కూడా అది అడ్వాంటేజ్గా మారడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వం నేరుగా డెసిషన్ తీసుకుంటుందా? ప్రభుత్వం దీనిపైన ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి, ప్రజల నుంచి ఏమైనా విజ్ఞప్తులు, వినతులు స్వీకరిస్తుందా? వీళ్ళు ఇచ్చిన విజ్ఞప్తుల్ని, వినతుల్ని ఏమైనా తీసుకొని ఇక ఈ బిల్డప్ ఏరియాకి సంబంధించిన అంశం పైన వాళ్ళ సూచనల్ని, వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది చూడాల్సి ఉంది. సో మొత్తంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పైన ప్రభుత్వం తీసుకోబోతున్న ఈ నిర్ణయం ఖచ్చితంగా తీవ్రమైన ప్రభావం చూపించడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. సో దాంతోపాటు దూరంగా ఉన్న భూములకు రేట్లు రావడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో 100 కోట్లు, 70 కోట్లు, 80 కోట్లు ఈ తరహా ఇంకా వేలంపాట తరహా భూముల రేట్లు పెరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాల వరకు కూడా ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు కూడా వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్డు వరకు కూడా భూములకు సంబంధించిన రేట్లు ఒక సర్టెన్ కాస్ట్ కంటే ఎక్కువ పెరగడానికి సంబంధించిన అవకాశం ఉండదు. అంతకంటే ఎక్కువ పెరిగే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే కన్స్ట్రక్షన్ ఏరియా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ భూమికి అంతకంటే ఎక్కువ రేటు పెట్టే పరిస్థితిలో ఎవరు ఉండరు. బిల్డర్స్ కావచ్చు, ఎవరు కూడా అంతకంటే ఎక్కువ రేటు పెట్టే పరిస్థితిలో ఉండరు. సో చూడాలి ఈ నిర్ణయానికి సంబంధించిన జీవో, ఈ నిర్ణయానికి సంబంధించిన ప్రకటన ప్రభుత్వం వైపు నుంచి ఎప్పుడు వస్తుంది. సో దీనికి రియల్ రంగం వైపు నుంచో, లేకపోతే ప్రతిపక్షాల వైపు నుంచో, లేకపోతే సొంత పార్టీ వైపు నుంచి కూడా ఏ రకమైన రెస్పాన్సు, రియాక్షన్స్ ఉంటాయనేది కూడా చూడాల్సి ఉంది.